ఒక 1 వీక్ నుంచి అసలు బాగోట్లేదు కదా హెల్త్. అసలు ఎందుకు బాగోట్లేదో చూపించుకుందామని హాస్పిటల్కి వెళ్దాం అనుకున్నాము. సండే ఇంక మార్నింగ్ లేచి ఇద్దరం రెడీ అయిపోతున్నాము. నేను ఒక పక్కన రెడీ అవుతున్నా, రాజు ఇంకొక పక్కన రెడీ అయిపోతున్నాడు. మనం హాస్పిటల్కి ఎర్లీగా వెళ్తేనే బెటర్, ఎందుకంటే మనం వచ్చేసరికి ఏ టైం అవుతుందో, వెయిటింగ్ ఉంటుందో, అసలు ఏంటో తెలియదు కాబట్టి ఎర్లీగా స్టార్ట్ అయిపోదామని స్టార్ట్ అవుతున్నాము. ఇంక ఇవన్నీ మా అమ్మ దగ్గర నేను ఇడ్లీ బ్యాటర్, మటన్ కర్రీ అవన్నీ తీసుకొచ్చాను కదా, అవన్నమాట. ఈ ప్లాస్టిక్వి ఏంటంటే మా అక్క కారము, పసుపు అవన్నీ వేసి ఇచ్చింది కదా, సో అవన్నీ వాళ్ళకి కూడా ఇచ్చేద్దామని ఎవరి వాళ్ళకి తీసుకెళ్ళిపోతున్నాను. ఇంకా నా దగ్గర కొన్ని శారీస్ ఉన్నాయి. ఈ శారీస్కి బ్లౌజెస్ స్టిచ్ చేయించి పెట్టుకుంటే మంచిగా ఉంటుంది కదా, ఎప్పుడన్నా ఏదైనా అకేషన్స్ వేసుకోవడానికి అని చెప్పేసి అన్నీ అయితే ప్యాక్ చేసేసుకున్నాను. ఇంకా రాజు నేనైతే లిఫ్ట్ అయితే దిగుతున్నాము. ఇంకా మార్నింగ్ మేము బ్రేక్ఫాస్ట్ చేసేసాము ఇంట్లోనే. బ్రేక్ఫాస్ట్ చేసి స్టార్ట్ అయ్యాము, ఎందుకంటే అక్కడికి వెళ్ళాక ఏ టైం అవుతుందో తెలియదు కాబట్టి. ఇక మేమైతే జర్నీ చేసేసి వచ్చేసాం అనమాట హాస్పిటల్కి. హాస్పిటల్కి వచ్చిన తర్వాత తెలిసిన గుడ్ న్యూస్ ఏంటంటే pregnancy కన్ఫర్మ్ అయింది. సో ఇంకా మా ఇద్దరికి ఒక చెప్పలేని ఎగ్జైట్మెంట్ అనమాట. ఇంకా హాస్పిటల్లోనే ఇంకా ఫార్మసీలో ట్యాబ్లెట్స్ అవన్నీ తీసేసుకున్నాము ఇద్దరం. ఈ హ్యాపీ మూమెంట్ని నేను ఎంత సింపుల్గా చెప్పేస్తున్నాను అనుకోవద్దు, మాకు కూడా అసలు చాలా షాకింగ్ అనమాట, సడన్గా తెలిసింది. సో అందుకే మీతో షేర్ చేసేస్తున్నాను. ఇంక ఈరోజు vlog అయితే అసలు నేను ఏమీ చేయలేదు, ఇంకా అంతా స్కిప్ అయిపోయింది అనమాట. మా అమ్మ వాళ్ళు, మా అక్క వాళ్ళు అందరూ రమ్మన్నారు ఇంటికి. సో అందరి ఇంటికి వెళ్ళాము. నైట్ వచ్చేసరికి 12:30 అయింది ఇంటికి వచ్చేసరికి. ఇంక ఇవన్నీ ఇచ్చి పంపించారనమాట నాకు. మా అక్క ఇంట్లో చేసిందనమాట ఇది కారపొడి, మా పెద్దక్క. ఇంకా హోమ్ మేడ్ అన్నీ ఇచ్చి పంపించింది అనమాట. ఇదేమో నిమ్మకాయ పచ్చడి, చాలా బాగుంటుంది, కొంచెమే ఉంది, ఉన్నది కోస్తా తీసుకెళ్ళిపో, నేను మళ్ళీ చేసిస్తాను నీకు అందనమాట. ఇంక నేనైతే తీసుకొచ్చేసుకున్నాను. ఇదేమో హోమ్ మేడ్ గీ, ఇది చేసింది ఇంట్లో, ఇది కూడా తీసేసుకెళ్ళిపో, మళ్ళీ వచ్చేప్పటికి మళ్ళీ నేను రెడీ చేసి ఉంచుతా అంది. అందరికీ బిగ్ షాకింగ్ అనమాట. ఇంకా మా అక్క రీసెంట్గా చేసినవన్నీ నాకు పెట్టి పంపించేసేసింది. ఎవరు ఎవరి స్టైల్లో వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారు కదా ఇలాంటి vlogs, బట్ నేను మాత్రం చాలా సింపుల్గా చేస్తున్నాను. ఎందుకంటే నాకు ఫస్ట్ టైం ఒకటి వచ్చిపోయింది. సో నేను చాలా జాగ్రత్తగా ఉందాం అనుకుంటున్నాను. సో సెకండ్ టైం కన్నా మంచిగా జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది అని. ఇంకా మా అమ్మ ఏమో ఈ వెజిటేబుల్స్ ఇవన్నీ ఇచ్చి పంపించింది. ఇంక ఇవన్నీ అనమాట. ఇదిగోండి అల్లము, మా చిన్నక్క చిన్నులపాయలు ఇచ్చింది కదా, ఇంకా అల్లం ఇచ్చింది. ఇంకా నెక్స్ట్ బీరకాయలు, వెజిటేబుల్స్ కానీ ఇలాంటివి కూడా తెచ్చేసుకున్నాను అనమాట. ఇంకెవరి దగ్గర ఏముంటే అన్నీ మొత్తం నాకు ఇచ్చి పంపించేశారు. ఇంక నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, ఇంట్లోనే హ్యాపీగా వండుకొని తిను అన్నట్టు. ఇదేమో స్వీట్ పొటాటో, చాలా హెల్దీ, చాలా మంచిది, ఈ సీజన్లోనే వస్తాయి కాబట్టి తప్పకుండా తినాల్సిందనమాట. నచ్చితే ఈ mini vlog లైక్ చేయండి. Follow me for more.